తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు వర్ధంతి వేడుకలు కాతేరు గ్రామంలో ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు అన్న నందమూరి తారక రామారావు 30వ వర్ధంతి సందర్భంగా తేరు సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహం వద్ద ముందుగా జ్యోతి ప్రజ్వలన చేశారు. విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం స్వీట్స్, బాదం డ్రింక్స్ పంపిణీ చేశారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గంగిన వీర హనుమంతరావు, నున్నా కృష్ణ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో దాసరి భూషణం, గ్రామ కమిటీ అధ్యక్షులు Gangina Nani, SC corporation director Maddamani, Maddipatla Rasu, Maddipatla Chinni, గ్రామ కమిటీ సెక్రటరీ కొల్లి వెంకట్రావు, గ్రామ కమిటీ ఉపాధ్యక్షుడు కాళ్ళ వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గంగిన వీర హనుమంతరావు మాట్లాడారు. తెలుగువారి ఆరాధ్య దైవం, తెలుగు జాతి ముద్దు బిడ్డ అన్న ఎన్టీఆర్ అని, అటు సినిమా రంగాన్ని ఇటు రాజకీయ రంగాన్ని ఏలిన యుగ పురుషుడని అన్నారు. భారతదేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు ఉన్నప్పటికీ పేదవాడికి పట్టెడన్నం పెట్టాలనే ఉద్దేశ్యంతో ఆ రోజుల్లో 2 రూపాయలకే కిలో బియ్యం పథకం ప్రారంభించారని గుర్తు చేశారు.
సందర్భంగా 30వ రోజు వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమం చేసిన అందరికీ నమస్కారాలు తెలుగుదేశం పార్టీ తరఫున. అలాగే మార్చి 23 తారీఖున 82 మార్చి 23 ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఇంత ఉజ్వలంగా ఉద్రేకంగా దేశ రాజకీయాలు తిప్పుతుందంటే అది ఒక ఎన్టీఆర్ యొక్క సూచిక. ఎన్టీఆర్ యొక్క ఆయన యొక్క భావాలు కానీ ఆయన ఉద్దేశాలు కానీ అన్నీ అమలు పరుస్తున్న వల్లనే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయకత్వంలో నారా లోకేష్ గారి ఒక ఎత్తులో ఎలా ఇంత ఉధృతంగా విజృంభించింది. తెలుగుదేశం పార్టీ తరఫున సంక్షేమ కార్యక్రమం, అభివృద్ధి కార్యక్రమం బడుగు వర్గాలకి, పేదలకి కూడా అందరికీ కూడు గుడ్డ నీరు ఇల్లు కావాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు గారు పెట్టారు. ఆ కార్యక్రమాలని పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నందుకు వారికి కూడా ఆయురారోగ్యాలు ఉండాలని, ఆయురారోగ్యాలు ఇవ్వాలని దేవుడిని కోరుతూ తెలుగుదేశం పార్టీ ఇంకా ముందుకు వెళ్ళాలని, దేశ రాజకీయాల్లో ఎక్కువ పాల్గొవాలని కోరుకుంటూ సెలవు. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.
ఎన్టీఆర్ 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 ఎన్టీఆర్.